Minu TV.
ఈ కథ పేరు ఫిలిం సిటీలో భూతం. ముంబై నగరం అందరికీ కలల నగరం. ఈ రంగురంగుల నగరంలో రంగురంగుల కలలతో వచ్చే ఎంతోమంది మోసపోతూ ఉంటారు. ఈ ముంబై నగరంలో ప్రతి ఒక్కరి కలలు నెరవేరకపోవచ్చు. కొంతమంది కలలు వెంటనే నెరవేరొచ్చు. కొంతమంది ఆ కలల వెనకే సంవత్సరాల పాటు పరిగెడుతూ ఉంటారు. రాజ్ ఒక చిన్న పట్టణం నుండి వచ్చిన యువకుడు. ప్రతి ఒక్కరిలాగానే అతను కూడా ఇక్కడికి హీరో అవ్వడానికి వచ్చాడు. అతని దగ్గర డబ్బు కానీ అతనికి సహాయం చేసేవాళ్లు కానీ ఎవరూ లేరు. రోజూ ఆడిషన్స్ ఇస్తాడు, రోజూ రిజెక్ట్ అవుతూ ఉంటాడు. రాజ్ తన మిత్రుడు కరణ్తో చెబుతున్నాడు, అరే ఎన్ని నెలల నుండి ఆడిషన్స్ ఇస్తున్నాను, ఒక్క క్యారెక్టర్ కూడా లభించట్లేదు, కనీసం తినడానికి డబ్బులు కూడా లేవు. కరణ్ ఏమంటాడంటే,
నాది కూడా అదే పరిస్థితి. ఇంటి అద్దె కట్టడానికి కూడా రూపాయి మిగల్లేదు తెలుసా?
విను, నా దగ్గర ఒక ఐడియా ఉంది. నీకు గుర్తుంది కదా, మనతో ఎవరో అన్నారు రాత్రిళ్లలో ఫిలిం సిటీలో, అదే ఫిలిం సిటీలో షూటింగ్లు జరుగుతాయి కదా, అది రాత్రిపూటంతా ఖాళీగానే ఉంటుందట. మనం అక్కడికి వెళ్ళి పడుకుందాం, మనకి రెంట్ బాధ తప్పుతుంది, అలాగే డైలాగ్ ప్రాక్టీస్ కూడా అవుతుంది.
ఆ ఐడియా చెత్తగా ఏం లేదు. ఏమో ఏం తెలుసు, మనం అక్కడే ఉండి నిద్రపోతుంటే కొన్నిసార్లు సినిమా ఛాన్సులు కూడా రావచ్చు.
కరణ్ ఇంకా రాజు ఫిలిం సిటీ వైపుకి వెళతారు. ఇప్పుడు వాళ్ళు ఫిలిం సిటీ గేట్ వద్ద నిలబడి ఉన్నారు. గేట్ చాలా పెద్దదిగా ఉంది, ఏదో పాత బంగళా గేట్లో ఉన్నట్టుగా. అక్కడ వాళ్ళిద్దరూ తప్ప ఇంకెవ్వరూ కనిపించట్లేదు. చాలా నిశ్శబ్దంగా ఉంది ఆ వాతావరణం. అది చూసి రాజ్ అంటాడు, నీకు ఇది చూస్తుంటే ఎడారిలాగా అనిపించట్లా? ఇక్కడ ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. కరణ్ అన్నాడు,
అబ్బా మనకే మంచిది కదా, మనల్ని అయితే ఎవ్వరూ చూడరు కదా.
ఎప్పుడైతే వాళ్ళు లోపలికి వెళ్లాలనుకుంటారో తలుపులు వాటంతట అవే తెరచుకుంటాయి. ఏ, ఇది దానంతట అదే ఎలా తెరుచుకుంది?
అరే ఏం కాలేదులే, గాలి వల్ల తెరుచుకొనుంటుందిలే.
ఇద్దరూ లోపలికి వెళతారు. అక్కడ చూస్తే ఒక సర్కస్ సెట్ వేసి ఉంది.
చూస్తే ఇక్కడేదో సర్కస్కి సంబంధించిన సినిమా జరుగుతున్నట్టుంది.
ఆ చూడు, నకిలీ జోకర్, నకిలీ పులి, కోతి, ఇంకా చాలా పడి ఉన్నాయి ఇక్కడ.
ఇద్దరూ ఒక దగ్గర కూర్చుంటారు. అలాగే ఒక ఫేమస్ డైలాగ్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను కరణ్. అప్పుడు వెనక నుండి జోకర్ అంటాడు,
అలా కాదురా పిచ్చోడా, కరకర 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 కర కరణ్ అవుతుందిరా.
ఇద్దరూ బాగా భయపడిపోతారు. లేచి నిలబడతారు.
అరే అరే, ఈ జోకర్ ఎలా మాట్లాడుతున్నాడు?
అరే నాకేం తెలుసు, నాకు చాలా భయంగా ఉంది. అప్పుడు వెనక నుండి నకిలీ కోతి షారూఖ్ ఖాన్ లాగా యాక్షన్ చేస్తూ పలుకుతుంది. హాయ్, భయపడకండి మిత్రులారా, నేనున్నా కదా. కరణ్ ఇంకా రాజు గట్టిగా అరవసాగారు. ఆ పరిగెత్తు! ఫిలిం సిటీ యొక్క గేటు దానంతటదే మూసుకుపోతుంది. రాజ్ ఏడుస్తూ పలుకుతాడు, ఇప్పుడే కదా పార్టీ మొదలయ్యింది. సర్కస్లోని మొత్తం బొమ్మలన్నీ ఆడడం మొదలుపెట్టాయి. అదంతా చూసి రాజ్ ఇంకా కరణ్లు బాగా కంగారు పడతారు. ప్లీజ్ మా ఇద్దరిని వదిలిపెట్టండి. అప్పుడు వెనక నుండి సల్మాన్ ఖాన్ డైలాగు చెబుతూ ఒక గొంతు వినబడుతుంది. ఒక్కసారి నేను గనక కమిట్ అయితే నా మాట నేనే వినను.
చూస్తుంటే ఇక్కడేదో భూతం దగ్గర తగులుకున్నట్టున్నాం. ఇప్పుడు ఏం చెయ్యాలరా?
మీ ఇష్టంతో మీరిక్కడికి వచ్చారు, ఇక్కడి నుండి వెళ్ళాలంటే నా ఇష్టంతోనే. <laughs> చూడండి చూడండి, ఫిలిం సిటీ హీరో భూతం గారు, చూస్తుంటే మీరు గొప్ప యాక్టర్లా ఉన్నారు. దయచేసి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వండి. నేను మిమ్మల్ని పంపిస్తా, కాకుంటే దానికంటే ముందు మీరు కొంత ఎంటర్టైన్మెంట్ చేయండి. ఎంటర్టైన్మెంటా? కానీ అది ఎలా? నువ్వు నీలో ఉన్న టాలెంట్లేంటో చూపించు, మేము నీ నుండి ఆడిషన్ తీసుకుంటాం.
ఓరి దేవుడా, భూతానికి ఆడిషన్ ఇవ్వడమేమిట్రా?
ఏమంటున్నావు? ఏం లేదు ఏం లేదు భూతం గారు, హీరో గారు, మేము చేస్తాం, మేము చేస్తాం తప్పకుండా. ముందు రాజ్ ఆడిషన్ ఇస్తాడు. సునీల్ శెట్టి యాక్టింగ్ చేస్తాడు. నేను నిన్ను మర్చిపోతానా? ఎప్పటికీ జరగదు. నువ్వు ఒకవేళ నన్ను మర్చిపోతావా? అస్సలు అస్సలు అలా జరగనివ్వను. అంజలి, ఓ అంజలి.
శభాష్, ఇప్పుడు నువ్వు చెయ్యి అబ్బాయ్. ఇప్పుడు కరణ్ సన్నీ డియోల్ వాళ్ళ నాన్న ధర్మేంద్రతో మాట్లాడే విధంగా యాక్టింగ్ చేస్తాడు.
నాన్న, ఈ ప్రపంచం నన్ను పరాయిగా చూస్తోంది నాన్న. నువ్వైతే నన్ను అలా చూడడం లేదు కదా. మన వాళ్ళు ఎప్పుడు మన వాళ్లే అవుతారు కదా నాన్న.
అరే, మీ ఇద్దరు చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారే.
అయ్యా, మేమేదో చిన్న చిన్న స్ట్రగ్లింగ్ యాక్టర్స్, ఎక్కడా ఉండడానికి అవకాశం లేక ఇక్కడ పడుకోవచ్చు కదా అని వచ్చాం. సారీ.
వాళ్ల మాటలు విని భూతం వాళ్ల ఎదురుగా ప్రత్యక్షమవుతాడు. అది చూసి వాళ్ళిద్దరికీ పై ప్రాణాలు పైనే పోతాయి. ఆపండి, ఇంతకుముందు భూతాన్ని ఎప్పుడు చూడలేదా ఏంటి? రాజు ఏడుస్తూ చెబుతాడు. ప్లీజ్ మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వండి భూతం గారు. నేను కూడా మీలాగే యాక్టర్ అవ్వడానికి ఇక్కడికొచ్చా. ఓ రోజు ఇక్కడ ఈ ఫిలిం సిటీలో ఒక సినిమా షూటింగ్ కోసం వచ్చాను. ఒక స్టంట్ చేస్తూ నేను మరణించడం జరిగింది. కానీ షూటింగ్ వాళ్ళు ఏం బాధపడలేదు. నేనిక అప్పుడే డిసైడ్ అయ్యా, ఇక మీదట ఇక్కడ ఎవరి షూటింగు జరగనివ్వకూడదని. కానీ don't worry, నేను మిమ్మల్నైతే ఏం చెయ్యను. రాజు ఇంకా కరణ్లు భూతం కథ విని చలించిపోతారు. ఇప్పుడు వాళ్లలో భయం కూడా తగ్గిపోయింది. అయితే మేము ఇవాళ ఇక్కడ నిద్రపోవచ్చా భూతంగారు?
మేమైతే మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చెయ్యం.
పడుకోండి, కానీ డైలాగుల మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. సరేలే, నేనే మిమ్మల్ని ప్రాక్టీస్ చేయిస్తాను. ఇదే మా ఫిలిం సిటీ యొక్క భూతం కథ. అనుకున్నాం కదా అందరి కలలు ముంబైలో నెరవేరవు అని. కానీ కరణ్ ఇంకా రాజులకైతే చాలా ఉపయోగపడింది. భూతం వాళ్ళిద్దరికీ డైలాగ్ డెలివరీ మీద శిక్షణ ఇచ్చింది.
ముందొచ్చే ఎగ్జైటింగ్ స్టోరీస్ చూడడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.